ఈ నియోడెక్స్ పోర్ట్ అనేది వాటర్ సాల్యుబుల్ పౌడరు. ఇది వచ్చేసి యాంటీబయోటిక్. చిక్స్ ప్లేస్మెంట్ అయిన డే 1 నుంచి 5th day వరకు మనం చిక్స్లో ఎర్లీ చిక్స్ మోర్టాలిటీ తగ్గించుకోవడానికి ఈ నియోడెక్స్ పోర్ట్ అనేది 30 గ్రామ్స్ 1000 చిక్స్ ప్రకారం అనేది మనం దీన్ని ఉపయోగించుకోవాలి. వింటర్ సీజన్లో అయితే టెంపరేచర్ లెవెల్స్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి చిక్స్లోని యోక్ అనేది కంప్లీట్గా డిజాల్వ్ కావడానికి ఈ నియోడెక్స్ పోర్టుని డోస్ పెంచేసి 40 గ్రామ్స్ 1000 చిక్స్ ప్రకారము మిక్స్ చేసి చిక్స్కి అనేది అందించాలి. నియోడెక్స్ పోర్ట్లో నియోమైసిన్, డాక్సిసైక్లిన్ అనేటువంటి కాంపోజిషన్ అనేది ఉంటుంది. ఈ నియోమైసిన్ అనేది గట్లో ఉన్నటువంటి బ్యాక్టీరియల్ కానీ ప్యాథోజెన్స్ పైన ఇది టార్గెట్ చేస్తుంది. ఈ డాక్సిసైక్లిన్ అనేది బ్లడ్ స్ట్రీమ్ పైన వర్క్ చేసేసి దాంట్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా పైన ఇది ఫైట్ చేస్తుంది. అదేవిధంగా గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఇన్ఫెక్షన్స్ని కూడా తగ్గించడానికి దీన్ని యూజ్ చేస్తాము. క్లాస్ట్రీడియం బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ఇలాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ తగ్గించడానికి కూడా ఈ నియోడెక్స్ పోర్ట్.